సుప్రీంకోర్టు తీర్పులు వింటుంటే భయమేసేస్తుంది అసలు. ఆడపిల్లలు ఉన్నటువంటి తండ్రుల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఇప్పుడు గ్యాంగ్ రేప్ చేసినటువంటి వారు లేదా 16 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి అమ్మాయిల్ని అత్యాచారం చేసినటువంటి దోషుల కంట ఉపశమనం కోరే హక్కు ఉంటుందట. దీని గురించి సుప్రీంకోర్టు కొన్ని సెక్షన్లు కూడా తీసేసింది. ఆ సెక్షన్లు తీయడం అంటే భారత శిక్షాస్మృతిలోని సెక్షన్ 376 DA రాజ్యాంగ భద్రతను సవాల్ చేస్తూ దాఖలైన ఒక పిటిషన్పై విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. 16 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి అమ్మాయిలపై రేప్ చేసినటువంటి ఈ గ్యాంగ్ రేపిస్టులు కావచ్చు, లేకపోతే సింగిల్గా ఒకటి చేసినటువంటి దోష అయినా కావచ్చు, వీళ్ళు ఉపశమనం పొందొచ్చంట. అది రాజ్యాంగంలోనే ఉందంట. అంటే ఇప్పుడు ఈ కావాలని కూడా కొంతమంది చేసేస్తారుగా మరి ఇలాంటివి. ఇప్పటికే అత్యాచారాలు, హత్యలు పెరిగిపోయి శిక్షలు సరిగ్గా లేవు, చట్టాలు మార్చాలి, రాజ్యాంగంలో చాలా చట్టాలు మార్చాలని ప్రజలందరూ ఏడుస్తున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి తీర్పులు చెప్తే, ఇలాంటి బరి తెగించినటువంటి తీర్పులు సుప్రీంకోర్టే స్వయంగా చెప్తే మనలాంటి ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇప్పటికే మైనర్లు అనే పేరుతో దోషులు వదిలేస్తున్నారు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత వాటిలో ఎటువంటి మార్పు రావడం లేదు. అరే ఇలా మానభంగం చేసినటువంటి వారిని కాళ్ళు చేతులు నరికేయండి, చంపకుండా వాళ్ళని ప్రపంచం ముందు వదిలేయండి. దేశంలో కాళ్ళు చేతులు తీసేసి నాలికి కోసేసి వదిలేస్తే వాడి జీవితం ఎలా ఉంటుందో ప్రతి ఒక్కడు చూసి భయపడతాడు. ఇలాంటి చట్టాలు తీసుకురంటారా, లేకపోతే కనీసం వాడిని బయటికి విడిచిపెట్టకుండా అలాగా జైల్లోనే మగ్గేలా చెయ్యంట్రా దేవుడా అంటే, ఇప్పుడేమో సుప్రీంకోర్టు ఏమొచ్చేసి ఇంకా వాళ్ళకి ఉపశమనం కలిగించే తీర్పులు ఇస్తుంటే ఇంకా ఎవడు భయపడతాడు ఈ దేశంలో? ఇప్పటికే 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు భర్త ఎవరితోటే వెళ్ళిపోవచ్చు, భర్తను వదిలేసి వెళ్ళిపోవచ్చు, పెళ్ళి అవ్వకపోతే వేరే వాడితో వెళ్ళిపోవచ్చు, పెళ్ళైనా వేరే వాడితో వెళ్ళిపోవచ్చు అని సుప్రీంకోర్టులే స్వయంగా తీర్పులు చెప్తుంటే ఒక విధంగా ఆవేదన ఉంటుంటే, మళ్ళీ ఏమొచ్చేసి ఇలాంటి దిక్కుమాలిన తీర్పులు చెప్తుంటే ఇంకెవడు భయపడతాడు? ఏంటి బరితెగింపు?